ప్రభుజీ కొంతమంది తల్లి గర్భంలోనే ఉన్నప్పుడే రకరకాల రీజన్స్ ఏదైనా ఉండొచ్చు చనిపోతూ ఉంటారు అది వాళ్ళ గత జన్మ కర్మఫలమే అంటారా లేదంటే మరి ఇంకేమైనా రీజన్ అయి ఉంటుందంటారు ఇప్పుడు కర్మ ఎలా పనిచేస్తుంది అంటే అండి అన్నిటినీ మ్యాచ్ చేస్తుంది అనమాట ఎగ్జాక్ట్ పాయింట్కి తల్లిదండ్రుల కర్మ ప్రకారం ఏం జరగాలి అది ఉంటుంది జీవుడు వచ్చేవాడి కర్మలో ఏం జరగాలి అది కూడా ఉంటుంది అన్నిటినీ కలిపి మ్యాచ్ చేసి ఒక దగ్గర పంపిస్తుంది కాబట్టి ఇది ఎవరి కర్మ అని చెప్తే ఆ జీవుడు కర్మనే అలానే ఆ తల్లిదండ్రుల యొక్క కర్మనే అందరి కర్మ మిక్స్ అయ్యి పరివారము అని అంటేనే ఒకళ్ళ కర్మ ఒకళ్ళు నెగేట్ చేసుకోవడానికి పుట్టినవారు ఓకే ఓకే కాబట్టి ఒక ఇప్పుడు ఈ జన్మలో భార్య భర్తలు పిల్లలు ఎలా వచ్చారండి ఎవరు చూసి చేశారండి మాకు ఎవరు పిల్లలు పుడతారని ఎలా మనం ఏలాంటి ప్రభావంతో ఉండాలి మీరు ఎవరికైతే రుణం ఉందో ఎవరైతే మిమ్మల్ని పోయిన జన్మలో పెంచారో వాళ్ళకి మీరు మళ్ళీ పిల్లలుగా పుట్టారనుకోండి వాళ్ళని పెంచి ఆ రుణం పోతుందనమాట లేదు మీకు ఎవరైనా క్షత్రువులు ఉన్నారనుకోండి వాళ్ళు కూడా పిల్లలుగా పుట్టచ్చు ఎందుకంటే వాళ్ళకి మనం చేసిన అపచారాలన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు మనతోటి చేసి మన కర్మ నెగెట్ చేస్తూ ఉంటారు కాబట్టి అది పెద్ద కాంప్లికేటెడ్ కార్మిక్ సైకిల్ అది ఎవరి కర్మ ఎగ్జాక్ట్ గా అని చెప్పడం అందరి కర్మ కలిసి ఒక కుటుంబం ఏర్పడుతుంది ఒకళ్ళని ఒకళ్ళ కర్మ ఒకళ్ళని ఒకళ్ళు నెగెక్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట అది కుటుంబం అంటే ప్రభుజీ వాళ్ళు కర్మ అనుభవించటానికే మరొక జన్మ తీసుకుంటున్నప్పుడు అంటే బయటికి వచ్చి అనుభవించాలి కదా కడుపులోనే ఎందుకు అలా అవటం కడుపులో అనుభవం ఉండదా కడుపులోనే అనుభవం ఉంటుంది అంతే అనుభవం ఉండాలి అని కరం ఉంటే అంతే అనుభవం అంతే ఓకే కాబట్టి జీవుడు తల్లి గర్భములోకి వెళ్ళిన మరుక్షణం నుంచి కాన్షియస్నెస్ స్టార్ట్ అయిపోతుంది డెవలప్ అవ్వటం అని చెప్తారనమాట కాబట్టి గర్భస్థ నరకము అని అంటారు ఇప్పుడు చూడండి అమ్మ ఇప్పుడు మీరు రెస్పాండ్ అవ్వటం ఇప్పుడు ప్రహ్లాదుడు గర్భంలో ఉన్నప్పుడే కదండి భగవంతుడి గురించి విన్నది పిల్లలు అందుకే చెప్తారు ఎవరైతే కడుపుతో ఉంటారో అప్పుడు మంచి విషయాలు వినాలని రామాయణ భాగవతాలు వింటూ ఉండండి అప్పుడు పుట్టేవాడు మంచి భక్తుడుగా పుడతాడు అని ఎందుకు ఎందుకంటే వాడి లోపల కాన్షియస్నెస్ ఉంది కాబట్టి వాడు అనుభవిస్తున్నాడు ఏది మంచి ఏది చెడు అందుకే అమ్మని జాగ్రత్తగా ఇది తినకూడదు ఇవి తినాలి అని ఎందుకు చెప్తారు అంటే వాటి వల్ల ఆ పిల్లవాడికి కూడా ఆ రకమైన బాధ కలుగుతూ ఉంటుంది లేదా ఆ రకమైన ఆనందం వస్తూ ఉంటుంది అని కాబట్టి లోపల కూడా వాడు అనుభవిస్తూనే ఉన్నాడు జీ ప్రభుజీ భగవంతుడి అనుగ్రహం అనేది ఇప్పుడు మామూలుగా చెప్తుంటారు కదా ప్రభుజీ మగవారు ఇంట్లో యజమాని చేసే పూజ వల్ల ఎక్కువ ఫలితం ఉంటుంది కుటుంబానికి మొత్తం చెందుతుంది ఆడవారు చేసే పూజా ఫలితం అనేది ఆ మాత్రమే చెందుతుంది అని చెప్పి చెప్తుంటారు ఇది నిజమైన ప్రభుజీ ఒకవేళ చేసే పుణ్యంలో ఫిఫ్టీ పర్సెంట్ భార్యకి చెందుతుంది భార్య చేసే పుణ్యంలో నయా పైసా హస్బెండ్కి రాదు హస్బెండ్ చేసే పాపంలో ఫిఫ్టీ పర్సెంట్ భార్య చేసే పాపంలో ఫిఫ్టీ పర్సెంట్ హస్బెండ్కి చెందుతుంది హస్బెండ్ చేసే పాపంలో నయా పైసా భార్యకి రాదు ఓకే కాబట్టి ఇలా చూసుకుంటే లేడీస్ ఆర్ మోర్ ఫార్చునేట్ ఇన్ సెన్స్ కాబట్టి యజమాన్ని ఎందుకు జాగ్రత్తగా నువ్వు ధార్మికంగా ఉండాలి అని చెప్తున్నారంటే ఎందుకంటే వాడే ఎక్కువ ఉన్నాడు అనమాట వాడు చేసిన దానికి దానికి అనుభవించాల్సింది వాడే కాబట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పేది కాబట్టి మనం ఆరాధన అంటే ఏదో ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళు పూజ చేయాలి మగవాళ్ళు పూజ చేయకూడదు మగవాడేమో కాఫీ చదువుతూ కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ కూర్చుంటాడనమాట అది కాదండి ఫస్ట్ మగవాడి బాధ్యత మీకో విషయం చెప్పాలా వైదిక ధర్మంలో వంట కూడా మగవాళ్ళే చేసేవాళ్ళు ఆరాధన కూడా మగవాళ్ళే చేసేవాళ్ళు మీకు విషయం చెప్తాను కొన్ని సంవత్సరాల క్రితం కానీ మనం వెళితే చరిత్రలో బయట ఇల్లు ఊడ్చి తూడ్చి ముగ్గులేయటం కూడా మగవాళ్ళే చేసేవాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు లేదు ప్రభుజీ ఆచారం మీరు బాగుండేది కదా కానీ ఇట్ ఈస్ నాట్ ఆడవాళ్ళ పని పూజ అనే నోషన్ ఫస్ట్ పోవాలి ఆరాధన అంటే కే అయితే మగవాడే చేయాలా కాదు అందరు కలిసి ఆరాధన చేయాలి ఎలా అందరు కలిసి ఆరాధన చేస్తారు అని అంటే ఎవరైతే ఇంటి యజమాని ఉన్నారో ఆయన భగవంతుడి యొక్క ఆరాధన చేస్తూ ఉంటారు మరి ఇంట్లో ఉండే స్త్రీలు ఏం చేస్తారు వాళ్ళు చక్కగా భగవంతుడికి నైవేద్యములు తయారు చేసి భగవంతుడికి పూలమాలలు తయారు చేసి భగవంతుడికి వస్త్రాలు కుట్టి వీళ్ళు ఆ సేవని సమర్పణ చేస్తారు పిల్లలు ఏం చేస్తారు బయటికి వెళ్ళి పూలు తులసి ఇవన్నీ పట్టుకొని వస్తారు ఏదైనా రూమ్ లో ఆ నాన్నకి అమ్మకి అక్కడ వంట చేసి ఇక్కడికి వచ్చి అందించే భగవంతుడికి నివేదన చేయడానికి ఇస్తూ ఉంటారు కాబట్టి పరివారం అంతా కలిసి పూజలో పాల్గొంటుంది కాబట్టి ఆరాధన ఎవరు చేయాలి అనే విషయానికి వస్తే ఇంట్లో ఉండే పురుషులే ఆరాధన చెయ్యాలి అని శాస్త్రం చెప్తుంది అలానే పురుషులు ఆరాధన చేసేసి ఇంకా భార్య ఏం చేయాల్సిన అవసరం లేదా అంటే అందరు కలిసి ఆరాధన ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బాధ్యత ఒకళ్ళ నైవేద్యం తయారు చేయటం ఒక పూలమాలను తయారు చేయటం చందనం తీయటం పూలు తేవటం పుష్పాలు చేయటం తులసి పదాలు చేయటం లాస్ట్ కి సమర్పణ చేసుకోవటం అందరు కలిసి చేస్తే అది ఆరాధన అవుతుంది అందుకే ఆ ఫ్యామిలీ దట్ ప్రేస్ టుగెదర్ స్టేస్ టుగెదర్ అని అంటారు అది చాలా ముఖ్యం షుడ్ ప్రే టుగెదర్ ఒకడే ఒకరు వెళ్ళిపోయి పూజ చేసుకొని వెళ్ళిపోతాడు దాని తర్వాత ఇంకొకళ్ళు పూజ చేసుకొని వెళ్ళిపోతారు అలా కాదు ఎవ్రీబడి షుడ్ టుగెదర్ డూ ఇట్ అనమాట అది ముఖ్యం ప్రభుజీ కుటుంబ పరిస్థితులను బట్టి సంసార జీవితంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు కొంతమంది అటువంటి వారు అసలు భక్తి మార్గంలో నడవటం కానీ దైవారాధన గానీ ఏమి ఉండవు మరి వాళ్ళు ముక్తి పొందే మార్గం ఏమైనా ఉంటుందా ఎవరు కొట్టుమిట్టాడు సంసార జీవితంలో ఎవరైనా పీక పట్టుకుని కొట్టుమిట్టాడు సంసారంలో అని చెప్పారా అది మన చాయిస్ మనం దేనికి సమయం ఇవ్వాలి అని అనుకుంటే దానికి సమయం ఇస్తామండి మనకి ఏది ప్రియారిటీ నాకు ఏది ముఖ్యం అంటే దానికి సమయం ఉంటుంది కదండి ఇప్పుడు చూడండి బిజీ బిజీ మేము చాలా బిజీ మాకు జపం చేయడానికి టైం లేదు మేము గుడికి వెళ్ళలేము అనేవాడు ఇలా వాట్సాప్ స్టేటస్ చూసుకుంటూ ఉంటాడు అనమాట అందరి మొత్తం కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరివి చూస్తూ ఉంటాడు మరి వాట్సాప్ స్టేటస్ చూడ్డానికి ఉన్నాయి ఫ్యామిలీ గ్రూప్లో వచ్చే అక్కర్లేని చెత్త వీడియోలు అన్నీ చూడడానికి టైం ఉన్నాయి కానీ ఒక పది నిమిషాలు కూర్చొని నామ జపం చేయడానికి టైం లేదంట కాబట్టి ఇది జస్ట్ అన్ ఎక్స్క్యూజ్ ఎవ్వరు కూడా ఈ ప్రపంచంలో నాకు టైం లేదు అని చెప్పలేరు టైం లేదు అని అంటే నీ ప్రియారిటీస్ రాంగ్ నీకు ఈ ఈ జీవితంలో ఈ శరీరానికి ఎంతైతే నువ్వు అంతే నీ ఆత్మకు కూడా ఇవ్వాలి అని నీకు తెలిసినప్పుడు దాన్ని ప్రియారిటీగా పెట్టుకున్నప్పుడు సమయం ఏర్పడుతుంది తప్పకుండా కాబట్టి ఎవ్వరు మనల్ని ఫోర్స్ చేయట్లేదండి కొట్టుమిట్టాడు సంసారంలో అని మనమే కాంప్లికేటెడ్గా చేసుకుంటాం కాబట్టి మనకి ఈ జ్ఞానం వస్తే దీనివల్ల ఏం ప్రయోజనం లేదు నా భక్తి నా ధర్మము నా దేశము నా సనాతన ధర్మం గురించి మనం కూడా కొద్దిగా ఆలోచన చేస్తే అప్పుడు మన జీవితం బాగుంటుంది ఈ దేశ భవిష్యత్తు కూడా బాగుంటుంది ప్రభుజీ చాలామంది కష్టాలు ఎక్కువగా ఉన్నాయి ఇంకా నేను తట్టుకోలేను ఇంకా నాకు అసలు వేరే దారే లేదు అని చెప్పి ప్రాణం తీసుకుంటూ ఉంటారు ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటారు అలా చాలామంది ప్రాణాలు కోల్పోయి కుటుంబం ఇబ్బందులు పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ప్రభుజీ అటువంటి వారికి మీరు ఇచ్చే ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఒక న్యూస్ చెప్తాను మీరు ఏదైతే బాధతో చనిపోవాలి అని అనుకుంటున్నారో ఇప్పుడు కానీ చనిపోతే దానికి కోటి రెట్లు అయ్యి మరి జన్మలో ఆ బాధ అనుభవించాల్సి వస్తుంది ఎన్ని రెట్లు కోటి రెట్లు ఇప్పుడే నువ్వు భరించలేదు అని అనుకుంటే కోటి రెట్లు అయ్యాక భరించే అవకాశం లేదు కదండి కాబట్టి యూ కెనాట్ ఎస్కేప్ మా ఆత్మహత్య మహాపాతకం ఎటువంటి పాతకము అని అంటే దానికి ఎటువంటి ఇంకా ఇంకా ఏం చేయలేము అనమాట అది మహాపాతకంలో మహాపాతకం అటువంటి వాడు నరకంలో చాలా ఘోరమైన పరిస్థితులు అనుభవించాల్సి వస్తుంది మరజన్మలో జన్మలో లక్ష కోట్ల రెట్లు ఎక్కువ బాధ జీవుడికి అదే పరిస్థితిలో వస్తుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త ఇప్పుడు చూడండి ఎవరైనా తాళం చేయి తయారు చేశారంటే దానికి తాళం తయారు చేశారంటే తాళం చేయి లేకుండా తయారు చేయరు కదండి అలాంటి తాళం ఎక్కడైనా చూసారా మన ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది ఓపికతో ఎతకాలంతే కాబట్టి ఐ అండర్స్టాండ్ చాలామంది కాంప్లికేటెడ్ లో ఉంటారు కానీ మీరు ధైర్యంగా భగవంతుడి పైన నమ్మకంతో మీరు ప్రయత్నం చేయండి ఎటువంటి సిచ్యువేషన్ దీనికి సొల్యూషన్ లేదు ఇంకా అనేది ప్రపంచంలో భగవంతుడు తయారు చేయలేదు మీరు ధైర్యంతో ఉండండి భగవంతుడు మీతో ఉన్నాడు మంచి జరుగుతుంది ఎప్పుడు కూడా ఆత్మహత్య లాంటి విపరీత డిసిజన్స్ మాత్రం తీసుకోకండి ప్రభుజీ మీరు అన్నారు అటువంటి పరిస్థితి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా ఆలోచించండి నిజంగా ఆలోచించేంత వీలు ఆ క్షణంలో ఉండదు అనే చెప్పాలి నిజంగా మనం ఒక అంటే వద్దు మనం ఇలాంటి ఎందుకు లేదు అని అంటే ఎందుకంటే పిల్లలకి మనం చెప్పట్లేదు కాబట్టి పిల్లలకి మనం జీవితంలో నుంచి సక్సెస్ ఫస్ట్ రావాలి నైంటీ పర్సెంట్ ఎక్స్ట్రా ఐఐటి సీట్ కావాలి మెడిసిన్లో సీట్ కొట్టాలి ఎవరైనా చెప్తున్నారా ఏం పర్వాలేదు నాన్న నువ్వు ఫోటోగ్రఫీ చేసినా పర్వాలేదు నువ్వు యాంకర్ అయినా పర్వాలేదు అని చెప్తారా పిల్లలకి ఎవరైనా లేదు చదువుపై లేదా మీరు బ్రహ్మచారి అయినా పర్వాలేదు నువ్వు నువ్వు సన్యాసి అయినా పర్వాలేదు నువ్వు ఏదైనా పర్వాలేదు గొప్పవాడు వాళ్ళు ఆనందంగా ఉండాలని చెప్తారా ఇవి అసలు డబ్బులు సంపాదన చేయాలి డబ్బులు సంపాదిస్తే మంచి భార్య వస్తుంది మంచి భారీ వస్తే మంచి కట్నం వస్తుంది మంచి కట్నం వస్తే మంచి విలాసంగా ఉంటారు దీంతో పిల్లల్ని పెంచామనుకోండి వాడికి ఓ ఇది అయిపోతే నా జీవితం ఫెయిల్యూర్ కదా ఇవన్నీ మనము మన సమాజాన్ని ఇచ్చే రాంగ్ ఎక్స్పోజర్స్ అక్కర్లేని చెత్త అంతా కూడా నెత్తిలో పెట్టుకోవటం వల్ల వచ్చే అనవసరమైన చెత్త ఆలోచనలు తప్ప ఇవన్నీ ఎవరికి మీరు చూడండి సూసైడ్ చేసుకునే వాళ్ళని మీరు కానీ చూసారనుకోండి అనవసరమైన పిల్లలు అయితే అసలు అనవసరమైన విషయాలకి అవును మార్కులు తక్కువ వస్తాయేమో అని ఒక ఆవిడ సూసైడ్ చేసుకుందట మార్కులు వచ్చాక ఫస్ట్ ర్యాంక్ వచ్చిందట ఇలాంటి కేసులు విన్నారా లవ్ ఫేరియర్ అలాంటి లవ్ ఫేరియర్ వాళ్ళందరినీ నాకే అనిపిస్తుంది వీళ్ళు నిజంగా చచ్చిపోయే వాళ్ళని కాదు వీళ్ళని నిజంగా తల్లిదండ్రులే బాగా గుణపాఠం నేర్పించాలని చిన్న చిన్న పిల్లలు అండి టెన్త్ క్లాస్ పిల్లలు ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు ఇంజనీరింగ్ చేసేవాళ్ళు వాళ్ళకి డబ్బులన్నీ ఎందుకు పిల్లలకి ఎందుకు పంపిస్తున్నామని మనం ఏమైనా లవ్లలో ఉండమని పంపిస్తున్నారా లేదా బాధ్యతాయుతంగా చదువుకొని ముందుకెళ్ళాలని పంపిస్తున్నారావు కాబట్టి ఇవన్నీ ఎందుకు పిల్లల లోపలికి ఈ ప్రేమ ఈ ఇన్సెక్యూరిటీస్ ఈ ఇవన్నీ ఎందుకు వచ్చాయి అని అంటే మనకుండే రాంగ్ ఎక్స్పోజర్ సినిమాలు సీరియళ్ళు ఎక్కడ పడితే అక్కడ చెత్త కదండి మనం చూసేది ఆ చెత్త అంతా ఉన్నప్పుడు చెత్త ఆలోచనలే వస్తాయి దాన్ని ఇంగ్లీష్లో గుడ్ ఇన్ గుడ్ అవుట్ బ్యాడ్ ఇన్ బ్యాడ్ అవుట్ ప్రిన్సిపల్ అంటారట గుడ్ ఇన్ గుడ్ అవుట్ మనకి ఏదైతే మంచి ఆలోచనలు ఉన్నాయో మంచి ఆలోచనలు కానీ మంచి దృశ్యాలు కానీ మంచి సాంగత్యం కానీ మనకు ఉందనుకోండి మంచి ఆలోచనలు వస్తాయి ఏ కష్టం వచ్చినా సరే అయ్యా ఏదో ఒక కష్టం ఉన్నా సరే తండ్రి ఇట్ ఇస్ కామన్ ఫర్ ఎవ్రీబడి కాబట్టి బయటకు వస్తాయి ఎందుకంటే సినిమాలలో కష్టాలు చూపించరు కదండి సినిమాలలో ఏం చూపిస్తారు అంతే శుభం శుభం హ్యాపీ కార్డ్ వేసేస్తారు అనమాట లాస్ట్కి లివ్డ్ హ్యాపీలీ ఫర్ ఎవర్ కానీ తర్వాత తెలుస్తుంది పెళ్ళయ్యాక అయ్యాక సార్ నిజాం బాదల్ స్టార్ట్ అవుతాయి పెళ్ళిళ్ళు సినిమాలలో చూపిస్తారా వాడు ఏదో ప్రేమ ఇది చేసేసుకుంటాడు తర్వాత లాస్ట్ కి విలన్ తోటి ఫైటింగ్ అయిపోతుంది ఇద్దరు పెళ్లి చేసుకుంటారు హ్యాపీ అయిపోతుంది పెళ్ళయ్యాక అయ్యాక ముందు ఉంది పండగ అది తెలియదు కదా వీడికి అవును కాబట్టి మనము అన్ని మంచి మంచి విషయాలు అందుకే ఇప్పుడు చాలాసార్లు మేము ఎప్పుడైనా ఇన్స్టాగ్రామ్ లో చూసాం అనుకోండి లైఫ్ అండ్ రియల్ లైఫ్ అని పంపిస్తుంటారు రియల్ లైఫ్ అంతా బానే ఉంటుందండి అందరూ కూడా మీరు స్క్రీన్ పైన చూసి అది చేస్తూ ఇది చేస్తూ ఓ వాళ్ళింత వీళ్ళింత అని కానీ ప్రతి ఒక్కళ్ళ జీవితంలో బాధలు ఉన్నాయి ఇది ఫస్ట్ అర్థం చేసుకోవాలి మనకొక్కడికే బాధ ఉంది ప్రపంచం అంతా ఆనందంగా బ్రతుకుతున్నారు అనే అపోహ నుంచి బయటికి రావాలి ఈ అపోహ ఫస్ట్ మనకు ఉండకూడదు అందరూ బాగున్నారు నేను ఒక్కనే బాధపడుతున్నా అది కాదయ్యా అందరూ నువ్వు బయటికి వెళ్ళా బయటికి వెళ్ళినప్పుడు ఎలా అయితే ఆనందంగా నటిస్తున్నావో అందరూ అలానే నటిస్తున్నారు ఎవడు బాగున్నాడు అని అంటే ఎవరైతే శుద్ధ మన శుద్ధి అహంకారంతో భగవంతుడిని ఆశ్రయించిన వాడు తప్ప మిగతా వాళ్ళందరూ బాధల్లో ఉన్నారు ఇది హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ సత్యం ఎక్కడ సైన్ చేయమన్నా మేము సైన్ చేసి ఇస్తాను ఎందుకంటే ఇది శాస్త్రవాక్కు సవై పుంసాం పరోధర్మో యతో భక్తి అదోక్షచే అహైతుకి అప్రతిహత ఏ ఆత్మ సుప్రతిహితే ప్రశాంతత కావాలి అంటే భగవంతుడిని ఆశ్రయించాలి దెర్ ఇస్ నో అదర్ వే అవుట్ ధన్యవాదాలు ప్రభుజీ మంచి విషయాలు తెలియజేశారు